ఆరాధించేద సుందరా,
నన్ను మన్నించిన మంచివాడా, నిన్నే పాడి నిన్నే పొగడి నీలో ఆనందించేదా. నిన్నే ఆరాధించేద సుందరా, నన్ను మన్నించిన మంచివాడా, నిన్నే పాడి నిన్నే పొగడి నీలో ఆనందించేదా. పదివేల మందిలో ఎందరిని చూసినను నీలాంటి సుందరుడు కానరాలేదుగా. పదివేల మందిలో ఎందరిని చూసినను యేసులాంటి సుందరుడు కానరాలేదుగా. నే నిన్ను మరచిపోయా, నీవు నన్ను మరువలేదు. నే పడిపోయిన వేళలో నన్ను విడువలేదుగా. లోకమంతా మరచిన నీవు మరువలేదుగా. నిన్నే ఆరాధించేద సుందరా, నన్ను మన్నించిన మంచివాడా, నిన్నే పాడి నిన్నే పొగడి నీలో ఆనందించేదా. చెప్దామా? నిన్నే ఆరాధించేద సుందరా, నన్ను మన్నించిన మంచివాడా, నిన్నే పాడి నిన్నే పొగడి నీలో ఆనందించేదా. పదివేల మందిలో ఎందరిని చూసినను నీలాంటి సుందరుడు కానరాలేదుగా. పదివేల మందిలో ఎందరిని చూసినను యేసులాంటి సుందరుడు కానరాలేదుగా. చేదు అనుభవములలో మోహమాటములలో నేను ఉన్నది నీవు మరువలేదుగా. చేదు అనుభవములలో మోహమాటములలో నేను ఉన్నది నీవు మరువలేదుగా. నే కృంగిన వేళలో నే కుమిలిన సమయములో నాకు దిగి వచ్చిన నిన్ను నేను మరువలేనయ్యా. నా కన్నీరును తుడిచిన నిన్ను మరువలేనయ్యా. నే కృంగిన వేళలో నే కుమిలిన సమయములో నాకు దిగి వచ్చిన నిన్ను నేను మరువలేనయ్యా. నా కన్నీరును తుడిచిన నిన్ను మరువలేనయ్యా. నిన్నే ఆరాధించేద సుందరా నన్ను మన్నించిన మంచివాడా నిన్నే పాడి నిన్నే పొగడి నీలో ఆనందించేదా. నిన్నే ఆరాధించేద సుందరా నన్ను మన్నించిన మంచివాడా నిన్నే పాడి నిన్నే పొగడి నీలో ఆనందించేదా. పదివేల మందిలో ఎందరిని చూసినను నీలాంటి సుందరుడు కానరాలేదుగా. పదివేల మందిలో ఎందరిని చూసినను నీలాంటి సుందరుడు కానరాలేదుగా. నే నిన్ను మరచిపోయా నీవు నన్ను మరువలేదు. నే పడిపోయిన వేళలో నన్ను విడువలేదుగా. లోకమంత మరచిన నన్ను మరువలేదుగా. అందుకే నిన్నే ఆరాధించేద సుందరా నన్ను మన్నించిన మంచివాడా నిన్నే పాడి నిన్నే పొగడి నీలో ఆనందించేదా. చెప్దామా? నిన్నే ఆరాధించేద సుందరా నన్ను మన్నించిన మంచివాడా నిన్నే పాడి నిన్నే పొగడి నీలో ఆనందించేదా.